కేజీబీల సమస్యలు, కేజీబీల సమస్యలు, కేజీబీల సమస్యలు, వేతనంతో కూడిన మెటర్నిటీ సెలవులను, వేతనంతో కూడిన మెటర్నిటీ సెలవులను, వేతనంతో కూడిన మెటర్నిటీ సెలవులను, హెల్త్ కార్డులను అందజేయాలి. కేజీబీల ఐక్యత, కేజీబీల ఐక్యత, కేజీబీల సమస్యలను, కేజీబీల సమస్యలను, 10వ పిఆర్సీని వెంటనే, 10వ పిఆర్సీని వెంటనే, 10వ పిఆర్సీని వెంటనే, వేతనంతో కూడిన మెటర్నిటీ సెలవులను, వేతనంతో కూడిన మెటర్నిటీ సెలవులను, హెల్త్ కార్డులను, హెల్త్ కార్డులను, హెల్త్ కార్డులను, కేజీబీల ఐక్యత, కేజీబీల ఐక్యత, కేజీబీల సమస్యలను, కేజీబీల సమస్యలను, ప్రభుత్వ ఉద్యోగులకి ఇచ్చే సెలవులను, అదనపు తరగతులకు, అదనపు తరగతి. సమాన పనికి, సమాన పనికి వేతనంతో కూడిన మెటర్నిటీ సెలవులను, వేతనంతో కూడిన మెటర్నిటీ సెలవులను, అదనపు తరగతులకు, అదనపు తరగతులకు, అదనపు తరగతులకు, ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే సెలవులు, ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే సెలవులు, ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే సెలవులు. జిందాబాద్, జిందాబాద్.
కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయం పనిచేస్తున్న special officers, CRTs, computer operators, vocational inspectors, ANMs, ఇతర ఉద్యోగుల సమస్యల పరిష్కారానికై తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 31 జిల్లాల్లో కలెక్టర్ ఆఫీసుల ఎదుట ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దానిలో భాగంగానే ఇవాళ జగిత్యాల జిల్లా కలెక్టర్ ఎదుట కేజీబీ సమస్యల పరిష్కారానికి ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కేజీబీవీలు చాలీ చాలినటువంటి వేతనాలతో పనిచేస్తూ ఉన్నారు. వాళ్లకు ఇవాళ విద్యాశాఖ పరిధిలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్స్ కనీస వేతనం 28,000 నిర్ణయించారు. అదేవిధంగా కేజీబీవీలో పనిచేస్తున్నటువంటి సిఆర్టీలకు 28,000, గెజిటెడ్ హెడ్ మాస్టర్స్కి ఏ విధంగా అయితే మినిమం కనీస వేతనం 38,000 ఉందో స్పెషల్ ఆఫీసర్స్ కూడా 38,000 వేతనం 10వ PRC ఆధారంగా వీళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యాయ ఫెడరేషన్ డిమాండ్ చేస్తూ ఉన్నది. మనకు స్వతంత్రం వచ్చి 71 సంవత్సరాలు గడిచినా కూడా రాష్ట్ర స్థాయి లోపల అన్ని మహిళా ఉద్యోగులకు ప్రసూతి సెలవులు 6 నెలలు వేతనంతో కూడినటువంటి ప్రసూతి సెలవులు మంజూరు చేయబడ్డాయి. కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయంలో పనిచేస్తున్నటువంటి మహిళా ఉపాధ్యాయులు లాస్ ఆఫ్ పే మీద వాళ్ళు ప్రసూతి సెలవుల మీద వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. కనుక వీళ్ళకు కూడా 6 నెలలు వేతనంతో కూడినటువంటి ప్రసూతి సెలవులు మంజూరు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ మహిళా ఉద్యోగులకు కానీ ఉపాధ్యాయులందరికీ, ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ హెల్త్ కార్డ్స్ మంజూరు చేసిన విధంగా కేజీబీ ఉద్యోగులకు వారి యొక్క కుటుంబ సభ్యులకు హెల్త్ కార్డ్స్ మంజూరు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర మహిళా ఉద్యోగులకు ఏ విధంగానైతే ఆకస్మిక సెలవులు 20, ప్రత్యేక ఆకస్మిక సెలవులు 7 ఉన్నాయో వీరికి కూడా 27 ఆకస్మిక సెలవులు మంజూరు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కేజీబీ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేసి వాళ్ళందరినీ కూడా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తామంటూనే మరి దాటా వేస్తూ ఉన్నారు. ఇలా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు సమాన పనికి సమాన వేతనం అని చెప్పి నిర్ణయించడం జరిగింది. దాని ఆధారంగా వీళ్ళ యొక్క వేతనాలు పెంచాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ డిమాండ్ చేస్తూ ఉన్నది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి కేజీబీవీ ఉద్యోగుల ఈ సమస్యలను పరిష్కరించినటువంటి పక్షం లోపల వచ్చే నెల లోపల రాష్ట్ర స్థాయి ఉద్యమం తీసుకుంటామని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ధర్నా కార్యక్రమం ఇచ్చేసినటువంటి కేజీబీ.
కానీ ఇన్ని సమస్యలు ఎదుర్కొన్నప్పుడు మరి వనపర్తిలో జరిగినటువంటి బహిరంగ సభలో ముఖ్యమంత్రి గారు నా తెలంగాణ వస్తే కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉండనే ఉండరని మాట ఇచ్చారు. స్పెషల్గా కేజీబీవీని మెన్షన్ చేశారు ఆ రోజు. కానీ ఈరోజు మేము కనిపిస్తలేం వాళ్ళకి. 100% రిజల్ట్ ఇస్తున్నాం, 100% రిజల్ట్, ఎక్కడ కూడా రిజల్ట్ పోదు మాది. మరి జీతాల విషయాలకి వచ్చేసరికి కేంద్ర ప్రభుత్వం స్కీమ్ అంటున్నారు, రిజల్ట్ వచ్చేసరికి రాష్ట్ర ప్రభుత్వం డబ్బు పట్టుకుంటుంది మా రిజల్ట్ మా రిజల్ట్ అని. మరి మేము కష్టపడతలేమా? మా కష్టాన్ని వాళ్ళు గుర్తించరు ఎందుకు? ఖచ్చితంగా మా డిమాండ్స్ తీరాల్సిందే. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. మా డిమాండ్స్ తీరకపోతే రాష్ట్ర స్థాయిలో కూడా మేము ధర్నాలు చేపడతాము. అసలే వెనకాడం. ఉద్యమం ఎట్లా చేయాలనేది కేసీఆర్ దగ్గరే నేర్చుకున్నాం మేము. ఆయన ఎట్లయితే ఉద్యమం చేసి తెలంగాణ సాధించారో మేము కూడా మా డిమాండ్స్ని ఖచ్చితంగా సాధించుకుంటాం.